Hello friends, welcome back to my channel Inspire with Geetha. So ఈరోజు వచ్చేసి నేను రాగి లడ్డూలు అయితే మీకు చేసి చూపిస్తానండి. ఇవి చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటాయి. మీరు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ లడ్డూలు అనేవి మీరు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, హెల్త్కి హెల్త్. అండ్ పిల్లలకు కూడా ఈ విధంగా చేసి ఒకసారి అయితే టేస్ట్ చూపించండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ లడ్డూలు అయితే చాలా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. అసలు మనకి ఎటు సున్నుండలకైతే ఇటువంటి తక్కువగా అయితే ఉండవు, అంత బాగుంటాయి ఇలా రాగి లడ్డూలు అయితే. సో నేను డీటెయిల్డ్గా మీకు అయితే చేసి చూపిస్తాను అండి. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సో ఈ రాగి లడ్డూల వల్ల మీకు మంచి హెల్త్ బెనిఫిట్ అయితే ఉంటుందండి. మనకి సుమారుగా ఒక రాగి లడ్డు తీసుకోవడం వల్ల 110 క్యాలరీస్ వరకు మనకు వస్తాయి. అలాగే ఈ లడ్డూలో మనకి ప్రోటీన్, మినరల్స్, కాల్షియం ఇంకా ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయండి. సో ఇవి ఎలా చేసుకోవాలనేది మనం చూద్దాం. నేనైతే రాగిపిండి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి తురుము పెట్టుకున్నాను, అలాగే డ్రై ఫ్రూట్స్ 3 రకాలు అయితే నేను తీసుకున్నానండి. జీడిపప్పు, కిస్మిస్ అండ్ ఖర్జూరం తీసుకున్నాను. సో ఎలా చేసుకోవాలనేది మనం చూపిస్తాను. ఇప్పుడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ అనేది పెట్టుకొని ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. సో నెయ్యి మనకి కొంచెం హీట్ అయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మనం వేసుకొని మంచిగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మీకు కావాలంటే ఆప్షనల్ ఏవైనా తీసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్లో, మీ ఇష్టం అది. సో ఇప్పుడు మనం మంచిగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని తీసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అదే నేతిలోని మనం పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా ఫ్రై చేసుకోవాలి. మీరు ఇదే ప్లేస్లో మీరు ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చండి. ఇదైతే ఫ్రై చేసుకోక్కర్లేదు, మీరు లాస్ట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సో పచ్చి కొబ్బరి కాబట్టి మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సో మంచిగా ఫ్రై అయితే అయ్యిందండి. నేను అయితే ఇప్పుడు వేరే బౌల్లో నేను తీసుకుంటున్నాను. సో ఎప్పుడూ చేసుకునే సున్నుండలు ఇవే కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో ఇది మన పిల్లలకి డైలీ ఒకటి బాక్స్లో అయితే మీరు పెట్టిస్తే చాలా మంచి హెల్తీగా ఉంటారు వాళ్ళైతే. సో మన ట్రెడిషనల్ వంటలు వాళ్ళకి తెలియదు కాబట్టి మీరు డెఫినెట్లీ చేసి అయితే పెట్టండి. సో ఇదే పాన్లో నేను ఇంకొక 2 స్పూన్స్ వరకు మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులో దాదాపుగా ఒక 5 స్పూన్స్ వరకు నేనైతే నెయ్యి అయితే తీసుకున్నాను. సో కొంచెం నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత అదొక టీ కప్తో నేనైతే ఒక 1.5 వరకు రాగిపిండి అయితే తీసుకుంటున్నానండి, 1.5 కప్. అండ్ అదే కప్పుతో హాఫ్ కప్ వరకు సూజీ రవ్వ, అంటే బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, అది కూడా తీసుకుంటున్నాను. టోటల్గా ఇప్పుడు మనకి 2 కప్స్ అయితే తీసుకున్నాం. సో మంచిగా అసలు లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఇది అనేది మనం కలుపుతూ ఉండాలండి. నియర్లీ 8 to 10 minutes అయితే మనకు టైం పడుతుంది. సో ఒక 10 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంది. సో మనకి కమ్మటి వాసన అయితే వస్తుందండి ఈ పిండిలోంచి. సో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
సో స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి అండ్ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. అలాగే 2 కప్స్ మనకి పిండి కాబట్టి 1 కప్ వరకు బెల్లం పౌడర్ అనేది మనకు పడుతుందండి డెఫినెట్గా. సో ఈ విధంగా మధ్యలో వేసుకొని మనం ఒక చుట్టూరా కవర్ చేసి పెట్టుకోవాలండి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు స్టవ్ మీద నుంచి దించుకొని ఈ విధంగా ఒక స్పూన్ సాయంతో మీరు మొత్తంగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం వేడిగా ఉంటుంది కదా, సో మీకు కొంచెం కూల్ అయింది అనిపించినప్పుడు మీరు చేతితోటే మిక్స్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఏ బెల్లంలో ఏమైనా గడ్డలు అవి ఉంటూ ఉంటాయి కదా, సో మంచిగా చేతితో దాన్ని చిదుపుకుంటూ మీరైతే కలుపుకోవాలి. సో నేనైతే ఇందులోకి కాచి చల్లార్చుకున్న పాలైతే ఒక చిన్న కప్ అయితే తీసుకుంటున్నానండి. 1 1 స్పూన్ యాడ్ చేస్తూ మీరు కలుపుకోవాలి. లడ్డు కన్సిస్టెన్సీ మనకి చుట్టుతూ ఉంటే వస్తుంది కదా, సో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీరైతే కొంచెం కొంచెం ఒక్కొక్క స్పూన్ మిల్క్ అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మీరు ఇందులో డైరెక్ట్గా నెయ్యితో కూడా చేసుకోవచ్చండి. మనం మినపసుండలు అయితే నెయ్యితో చేసుకుంటాం కదా, సో అలా కూడా చేసుకోవచ్చు. సో అలా చేసుకోవడం వల్ల నెయ్యితో ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఈ పాలు వేసి చేసుకోవడం వల్ల ఒక 5 డేస్ వరకే మనకైతే నిల్వ ఉంటాయి. సో మనకైతే లడ్డు కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చితే సరిపోతుందండి మిల్క్. నాకైతే ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ అయితే పడింది ఈ లడ్డూల్లోకి. సో మంచిగా ఇలా లడ్డూస్ లాగా చేసుకోండి. నేనైతే 3 టైప్స్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. మీ ఇష్టం అండి, ఆప్షనల్ ఏం లేదు, ఎన్నైనా మీరు వేసుకోవచ్చు. సో పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి డెఫినెట్లీ ట్రై చేయండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో మీరు డెఫినెట్గా ఈ రెసిపీ అయితే షేర్ చేయండి నాకు. మీరు చేసుకున్న తర్వాత మీకు ఎలా వచ్చింది, నచ్చిందా లేదా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తే దయచేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.